సేవ ఆరంభించినప్పుడు యేసు వయస్సు 30 సంవత్సరములు. యేసు పరిశుద్ధాత్మ పూర్ణుడై యొర్దాను నది నుంచి తిరిగి వచ్చి 40 దినములు ఆత్మచేత అరణ్యములో నడిపింపబడి అపవాది చేత శోధింపబడుచుండెను. ఆ దినములలో ఆయన ఏమీయూ తినలేదు. అప్పుడు అపవాది ఆయనతో ఇలా అన్నాడు.
నీవు దేవుని కుమారుడివైతే ఈ రాయిని రొట్టె అగమని చెప్పుము.
వ్రాయబడినదేమనగా, మనుష్యుడు రొట్టె వలన మాత్రమే జీవించడు గాని దేవుని యొక్క మాట వలన జీవించగలడు.
అప్పుడు అపవాది ఆయనను తీసుకుని పోయి భూలోక రాజ్యములన్నిటినీ ఒక నిమిషములో ఆయనకు చూపిస్తూ,
ఈ అధికారమంతయు ఈ రాజ్యముల మహిమయు నీకిత్తును. అది నాకు అప్పగింపబడి ఉన్నది. అది ఎవనికి నేను ఇయ్యగోరుదునో వానికిత్తును. కాబట్టి నాకు మ్రొక్కితివా, ఇదంతయు నీదగును.
నీ దేవుడైన ప్రభువునకు మ్రొక్కి ఆయననే సేవించాలని రాసుంది.
మరల సాతాను ఆయనను యెరూషలేమునకు తీసుకుని వెళ్లి దేవాలయ శిఖరమున నిలువబెట్టి,
నీవు దేవుని కుమారుడివైతే ఇక్కడి నుండి క్రిందకి దూకుము. నిన్ను కాపాడుటకు నిన్ను గూర్చి తన దూతలకు ఆజ్ఞాపిస్తాడని లేఖనం చెప్తుందిగా. పాదములకు రాయి తగలకుండా వారు తమ చేతుల మీద నిన్ను ఎత్తి పట్టుకుంటారట.
లేఖనం చెప్తుంది, నీ దేవుడైన ప్రభువును శోధింపవలదు.
ఆయన తాను పెరిగిన నజరేతునకు వచ్చెను.
బావున్నావా?
బాగున్నాను.
యేసు తన వాడుక చొప్పున విశ్రాంతి దినమందు సమాజ మందిరములోనికి వెళ్ళెను.
వారాయనను ప్రవక్తైన యెషయా గ్రంథము నుండి ఒక భాగము చదువుటకై పిలిచిరి.
ప్రభువు ఆత్మ నా మీద ఉన్నది, బీదలకు సువార్త ప్రకటించుటకై ఆయన నన్ను అభిషేకించెను. చెరలోనున్న వారికి విడుదలను, గ్రుడ్డి వారికి చూపు కలుగుటకును, నలిగిన వారిని విడిపించుటకును, తన ప్రజలను రక్షించు సమయం ఆసన్నమైందని ప్రకటించుటకు ప్రభువు నన్ను పంపెను.
ఆయన బాగా మాట్లాడుచున్నాడు.
నేడు ఈ లేఖనము మీ వినికిడిలో నెరవేరినది.
లేఖనము నెరవేరిందా?
మెస్సయ్య ఒక్కడు మాత్రమే ఈ లేఖనాన్ని నెరవేర్చగలడు.
మాకెలా తెలుస్తుంది?
తప్పక ఈ సామెత మీరు వాడుతారు, వైద్యుడా నిన్ను నీవే స్వస్థపరుచుకో. ఇలా కూడా మీరంటారు, కపెర్నహూములో చేసినారని విన్న కార్యములను మా మధ్య కూడా చేయండి. ఏ ప్రవక్తయు తన స్వదేశమందు హితుడు కాడని మీతో చెప్పుచున్నాను.
ఈ మాటల ద్వారా యేసు వారిని రక్షించుటకు దేవునిచే అభిషేకించబడి పంపబడిన మెస్సయ్యను అని తాను చెప్పుకోవడం యూదులకు నచ్చలేదు. మెస్సయ్యగా ఆయనను వారు అంగీకరించలేదు. ఆయనను కొండపై నుండి పడద్రోయాలని చూశారు. ఆయన వారి మధ్య నుండి తన మార్గమున వెళ్ళిపోయెను.